హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. TET notification అయితే వచ్చేసిందండి. ఇంకా 45 డేస్ అయితే టైం ఉంది. నేను లైవ్ టెస్ట్లు అనేవి రేపటి నుంచి కండక్ట్ చేస్తానండి. షెడ్యూల్ రేపు డిస్క్రిప్షన్లో లింక్ ఉంది కదండి, వాట్సాప్ ఛానల్ లింక్, దాంట్లో ప్రొవైడ్ చేస్తానండి, మీరు జాయిన్ అవ్వండి. టుడే అయితే నిర్వచనాలు అనే టాపిక్ తీసుకున్నానండి. ఎందుకంటే టెట్లో కన్ఫామ్గా దీంట్లో బిట్స్ అయితే ఉన్నాయండి. Maths, science, social confirm bits వస్తున్నాయండి. నాకు కూడా మొన్నటి లాస్ట్ టైం టెట్లో దీని నుంచే బిట్స్ వచ్చాయండి. సో ఈసారి బిట్ పోగొట్టకూడదని కొత్త డ్రాఫ్ట్లో నిర్వచనాలు అయితే ప్రజెంట్ నేను రాశానండి. మ్యాథ్స్, సైన్స్ రాశానండి పార్ట్ 1. పార్ట్ 2 సైన్స్, సోషల్ మళ్ళీ రాస్తానండి రేపు. ఇంకా ఓల్డ్ టెక్స్ట్ బుక్స్లో కూడా మ్యాథ్స్ నిర్వచనాలు, సైన్స్ అవి ఉన్నాయండి. అవి నెక్స్ట్ తర్వాత క్లాస్లో చెప్పుకుందాం. ప్రజెంట్ అయితే ఈ New Draftలో అయితే చిన్న చిన్న కోడింగ్స్, అంటే నార్మల్గా గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం కదండి. నేను ఏదో గుర్తుపెట్టుకోవడానికి చిన్న చిన్న కోడింగ్స్ పెట్టుకున్నాను, అవే మీకు చెప్తాను. ఫస్ట్ అయితే మ్యాథ్స్ నిర్వచనాలు అండి. లాస్ట్లో ఇది మీకు పీడిఎఫ్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. గణిత శాస్త్ర పరిచయం ఫస్ట్ ఈ టాపిక్లో నిర్వచనాలు ఇవి అయితే ఉన్నాయండి. ఒక 6 ఉన్నాయి. ఫస్ట్ వన్, నేను సంతోషంగా లేనని భావిస్తే సంతోషం పొందడానికై గణితాన్ని చేస్తాను. నేను సంతోషంగా ఉంటే ఆ సంతోషం కొనసాగించడానికి గణితాన్ని చేస్తాను. అంటే ఇందులో కీ పాయింట్ ఒకటి తీసుకుందామండి. సంతోషం, సంతోషం, సంతోషం ఎక్కడ ఎక్కువగా 4 టైమ్స్ వచ్చింది కదండి. సో ఆల్ఫ్రెడ్ రెన్నీ అండి చెప్పింది. సో ఇది మనం ఎలా గుర్తుపెట్టుకుందామంటే ఆల్ఫ్రెడ్ రెన్నీలో ఆల్ ఫైన్ అని తీసుకుందామండి. ఆల్ ఫైన్ రే, రేలో రే అని తీసుకుందాం. ఆల్ ఫైన్ రే అంటే అంత సంతోషంగా ఉన్నామని చెప్పడానికి ఏదో చిన్న లాజిక్గా అలా పెట్టుకున్నానండి, అంతే. మీకు నచ్చితే ఉంచుకోండి, లేకపోతే మీకు నచ్చింది మీరు మళ్ళీ పెట్టుకోండి. నెక్స్ట్, గణితం అంటే అవసరమైన నిర్ధారణలను రాబట్టే శాస్త్రం, బెంజమిన్ పియర్సన్. ఇది కూడా కొంచెం కామెడీగానే ఉంటుందండి. బెంజమిన్ పియర్సన్ అంటే బెంజమిన్ అంటే బెంచ్ మీద ఒక స్టూడెంట్, బెంచ్ మీద కూర్చునే స్టూడెంట్ ఎప్పుడు తన లెగడు, తనకు అవసరమైనవన్నీ తన దగ్గరికే రాబట్టుకునేలా ఫ్రెండ్స్తో తెప్పించుకుంటూ ఉంటాడు కదండి. సో అలా గుర్తుపెట్టుకున్నానండి, అవసరమైనవన్నీ తన దగ్గరికి రాబట్టుకుంటూ ఉంటాడు బెంచ్ మీద కూర్చుని. So Benjamin Pearson. Next, గణితం అంటే వివిధ వస్తువులకు ఒకే పేరుతో సూచించే కళ, హెన్రీ పాయింకేర్. ఇందులో కేర్ అనేది తీసుకున్నానండి. ఇది మా సార్ నేను తీసుకున్నాను, ఎందుకంటే నాకు మా కోచింగ్లో మా ఇంగ్లీష్ సార్ అందరినీ ఒకే పేరుతో పిలిచేవారు, అందరినీ అమ్మ అమ్మ అనే పిలిచేవారు. చాలా కేరింగ్గా అనిపించేది ఆయన అలా పిలుస్తుంటే. సో ఒకే పేరుతో అందరినీ కేర్గా పిలిచేవారు కాబట్టి అలా పెట్టుకున్నానండి. ఇది ఇలా పిలవడం కూడా ఒక కళే కదండి. సో అది. నెక్స్ట్ వన్, హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం. మేధస్సు లాక్, మైండ్ని లాక్ చేయడం అండి. సో ఇది ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, ఓల్డ్దే ఇది కూడా. గణితం అంటే పరిణామ శాస్త్రం, అరిస్టాటిల్.
ఇది కొంచెం కామెడీగానే పెట్టానండి. అరిస్టాటిల్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ అరిసెలు అని తీసుకోండి. పరిమాణం అంటే అరిసెల పరిమాణం ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారు కదండి, ఒకరు పెద్దగా ఒకరు చిన్నగా. అంటే ఇది అసలు మర్చిపోకూడదని ఇలా పెట్టుకున్నానండి. ఎగ్జామ్లో అరిస్టాటిల్ అని ఆప్షన్లో ఉంటే నేను దానికి వెళ్ళిపోతాను, వేరే పైన ఇంకేం చూడను. సో అందుకని ఈసారి మర్చిపోకుండా ఇలా పెట్టుకున్నానండి, అరిసెలు పరిమాణం పెద్దగా ఉండొచ్చు చిన్నగా ఉండొచ్చు అని. నెక్స్ట్ వన్, గణితం అంటే పరోక్ష మాపనం, అగస్ట్ కోమ్ట్. కోమ్ట్ అంటే కోపం అని పెట్టుకున్నానండి. అంటే మనం కోపంగా ఎవరితో అయినా ఫ్రెండ్స్ మీద ఎవరి మీద అయినా కోపం వచ్చిందంటే మనం వెంటనే వాళ్ళ గురించి పరోక్షంగా అయితే చెప్పేస్తాం, నెగిటివ్గా చెప్పేస్తాం. ఎవరి గురించి అయినా సరే మనకు కోపం వచ్చిందంటే ఇంక వాళ్ళతో మనం పరోక్షంగా ఉంటాం కదండి. సో అగస్ట్ కోమ్ట్ పరోక్షం అండి. Next one, if I can't learn the way you teach me, can you teach me the way I can learn. DPEP slogan అండి. ఇది ఒక స్లోగన్ లానే ఉంది, కొంచెం యాటిట్యూడ్ కొటేషన్లా కూడా ఉంది కదా. సో ఈ యాటిట్యూడ్కి సంబంధించినవన్నీ మనం చాలామంది డీపీలుగా పెట్టుకుంటారు కదా. సో I can't learn కొంచెం కొటేషన్ అయితే యాటిట్యూడ్ లాగే ఉందండి. సో అలాంటివి డీపీగా పెట్టుకుంటామని చిన్న కోడింగ్ పెట్టుకున్నానండి. నెక్స్ట్ వన్, అనేక సమస్యలతో కూడిన ఒక పనిని సహజ పరిస్థితులలో జయప్రదంగా నిర్వహించడమే ప్రాజెక్ట్. ఆర్మ్స్ట్రాంగ్. జయప్రదం ఆర్మ్స్ట్రాంగ్, హృదయం కిల్పాట్రిక్. ఇవి మాకు కోచింగ్లో అయితే ఒక సాంగ్లో నేర్పించారండి. లాస్ట్లో నేను మీకు చెప్తాను ప్రాజెక్ట్కి సంబంధించిన నిర్వచనాలన్నీ ఒక చిన్న సాంగ్లో నేర్పించారు. సో మాకు అలా గుర్తుండిపోతాయండి ఇవి. ఆర్మ్స్ట్రాంగ్ జయప్రదం, కిల్పాట్రిక్ హృదయం, స్టీవెన్సన్ సమస్యాత్మక, బల్లార్డ్ దిగుమతి, బర్టెన్ ప్రయోగం, ఇలా చిన్న సాంగ్లా చెప్పారండి అప్పుడు. నేను మీకు చెప్తాను లాస్ట్లో. ఒక సవాలును అంగీకరించి దాని పరిష్కారం కోసం పాటుపడే ప్రక్రియ సమస్య పరిష్కారం, కూనే డేవిడ్ హెండర్సన్. ఇది నాకు కొంచెం ఎలాగో తెలియట్లేదండి, మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వన్, పాఠ్యపుస్తకాలు బోధనపై అవగాహన. ఈ సబ్ టాపిక్లో ఇవన్నీ ఉన్నాయండి. I have always felt that the true text book for the pupils is his teacher. ఓకేనండి. అంటే దీన్ని చెప్పింది ఎంకే గాంధీ. పిల్లలందరూ నిజాయితీగా ఉండాలని చెప్తారు కదండి గాంధీజీ. పిల్లలకి గాంధీజీ గారిని ఎగ్జాంపుల్గా చెప్పి నిజాయితీగా ఉండాలని చెప్తాం కదా. సో ట్రూగా నిజాయితీగా ఉండడం అనేది పిల్లలకి మనం చెప్తూ ఉంటాం కదా గాంధీ గారిని ఎగ్జాంపుల్గా తీసుకుని. సో అలా పెట్టుకున్నానండి. నెక్స్ట్, పాఠ్యపుస్తకం అనేది ఒక సబ్జెక్టులోని ప్రధాన మార్గదర్శక సూత్రాలన్నీ ఉన్న ఒక పుస్తకం. Chambers English dictionary. ప్రధాన మార్గదర్శక సూత్రాలు. చాంబర్స్ మీటింగ్ జరుగుతూ ఉంటుంది కదండి. మీటింగ్లో మనం మెయిన్గా ఏం మాట్లాడుకుంటారండి? ప్రధాన మార్గదర్శక సూత్రాలన్నీ ఆ మీటింగ్లోనే డిస్కస్ చేస్తారు కదా ఒక చాంబర్స్ మీటింగ్లోని. సో అలా గుర్తుపెట్టుకోండి. పాఠ్యపుస్తకం అంటే ఒక ప్రత్యేకమైన అధ్యయన శాఖకు ప్రాథమిక లేక అనుబంధంగా ఉండే ప్రామాణిక గ్రంథం. Thomas Lang.
ప్రామాణిక గ్రంథములు అన్నీ చాలా లాంగ్గా పూర్వకాలం ఏర్పడినాయి కదండి. అంటే మీకు ఎలా చెప్పాలి, ప్రామాణిక గ్రంథాలు అంటే రామాయణం అవన్నీ ఓల్డ్ టెస్ట్ బాగా చాలా పూర్వం ఏర్పడ్డాయి కదండి, లాంగ్ చాలా రోజుల కిందట. సో ప్రామాణిక గ్రంథాలు అవన్నీ లాంగ్ అని పెట్టుకున్నానండి. మీకు నచ్చకపోతే మీరు వేరేగా పెట్టుకోండి. పాఠ్యపుస్తకం ఒక రాష్ట్ర విద్యా కార్యక్రమంలో నిర్దేశించబడిన విషయ ప్రణాళికను ఆదరణకు తీసుకోవడానికి ఉపయోగించే ఒక పరికరం ఎన్సీఈఆర్టీ. స్కూల్లో ఎన్సీఈఆర్టీ సైన్స్ కిట్ని ఇస్తుంది కదండి హై స్కూల్లో. అదే ఎలిమెంటరీ స్కూల్లో అయితే ఓబీబీ ఇస్తుంది, హై స్కూల్లో సైన్స్ కిట్ని అయితే ఎన్సీఈఆర్టీ ఇస్తుంది కదండి. ఆ సైన్స్ కిట్లో చాలా రకాల పరికరాలు అయితే ఉంటాయి, చాలా పెద్ద లిస్టే ఉంటుంది మన డ్రాఫ్ట్లో. సో ఒక పరికరం అని ఉంటే ఎన్సీఈఆర్టీ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, ఒక మంచి గణిత పాఠ్యగ్రంథం జ్ఞానానికి ఒక మంచి వనరు, ఒక మంచి పరికరం, ఒక మార్గదర్శి. విద్యార్థులు తమ జ్ఞాన పరిధిని పెంపొందించుకోవడానికి ఒక మాధ్యమం, సత్యాన్ని వ్యాఖ్యానించడానికి ఒక నిమిషం ఒక మార్గం. చెప్పింది హల్క్విస్ట్ అండి. హల్క్విస్ట్ అంటే నేను హాల్ అని తీసుకున్నానండి. అంటే ఇది జస్ట్ కామెడీగానే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఆ హాల్లో మంచి మంచి వనరులు, మన రూమ్ హాల్ ఉంటుంది కదండి ఇంట్లో, దాంట్లో మంచి మంచి వనరులు అయితే ఉంటాయి, పరికరాలు ఉంటాయి. హాల్లో మనకు పెద్దవాళ్ళు ఎప్పుడు మన ఇంట్లో ఓల్డ్ పీపుల్స్ అందరూ హాల్లో కూర్చుని మనకి మార్గదర్శకం ఇస్తూ ఉంటారు ఏం చేయాలి అని. సో అలా నేను పెట్టుకున్నానండి. నెక్స్ట్ వన్, పాఠశాలలో విద్యార్థుల అభ్యసనం పాఠశాల బయట జీవితంతో ముడిపడి ఉండాలి. ఇది ఎవరిని ఉద్దేశించి అయితే కాదండి. ఏపీఎస్సిఎఫ్ 2011 అండి. ఏపీలో వైసీపీకి 11 సీట్లు రావడంతో అది బయటికి వెళ్ళిపోయింది కదండి రాజకీయాల నుంచి. ప్రజెంట్ అంటే మనకి ఇప్పుడు అది లీడింగ్లో లేదు కాబట్టి, సో దానికి 11 సీట్సే వచ్చినాయి ఏపీలో, సో బయటికి వెళ్ళిపోయింది. అలా పెట్టుకున్నానండి. నెక్స్ట్ వన్, ఒక పాఠ్యాంశాన్ని అభ్యసించిన తరువాత విద్యార్థిలో కలుగు ప్రవర్తన మార్పులే బోధనా లక్ష్యాలు. Benjamin S Blooms. బోధనా లక్ష్యాలు అని ఉంటే ఇంకా బ్లూమ్సేనండి, అది మీకు ఆల్రెడీ తెలుసు. విద్యార్థులు వేనిని నేర్చుకోవాలో వేనిని చేయగలరో వాటిని విద్యా ప్రమాణాలు నిర్దేశిస్తాయి. విన్కాన్సిన్ విద్యా ప్రమాణాలు. ఇక్కడ వేనిని వేనిని అని ఉంది, నెక్స్ట్ దాంట్లో కూడా వేనిని అని వస్తుందండి. ఇది పెన్సిల్వేనియా కామన్ కోరు, ఇందులో వేణి అని ఉంది, ఇది వేనిని అని ఉంది. సో ఒక్కసారి ఒకసారి ఉంది కాబట్టి ఇది పర్లేదండి. ఇందులో విన్కాన్సిన్ కదండి, ఇది విన్కాన్ విన్ అని గుర్తుపెట్టుకున్నామంటే విన్కాన్ విన్, విన్ విన్, వేనిని వేనిని. సో అలా చిన్నగా ఏదో చూడగానే గుర్తుపడితే సరిపోద్ది కదండి. సో అందుకని అలా పెట్టానండి. నెక్స్ట్, ఒక విద్యార్థి ఒక విద్యను అభ్యసిస్తున్నప్పుడు ఏదైనా ఒక స్థాయిలో తమకు ఏమి తెలిసి ఉండాలి, ఏమి నేర్చుకొని ఉండాలి, ఏమి చేయగలిగి ఉండాలి అనే ప్రశ్నలకు సమాధానాలే ఆ స్థాయి విద్యా ప్రమాణాలు అంటారు. ఎస్సీఈఆర్టీ. దీనికి కూడా నాకు అంత ఏమి ఏమి అనేదాన్ని ఎస్సీఈఆర్టీతో ఎలా కన్వర్ట్ చేయాలో తెలియలేదు, మీరు కామెంట్లో చెప్పండి.
ఒక వ్యక్తికి ఏ విషయంలో నీవు బోధించలేవు, తనలో అంతర్గతంగా ఉన్నదాన్ని ఆవిష్కరించడంలో మాత్రమే సహాయపడగలవు. అంటే ఒక వ్యక్తికి మనం ఏది బోధించలేమంట, తనలో ఉన్న అంతర్గతంగా ఉన్న దాన్ని ఆవిష్కరించడంలో మాత్రమే మనం సహాయపడగలం. చెప్పింది గెలీలియో. గెలీలియో టెలిస్కోప్ని ఆవిష్కరించారు కదండి. సో అలా గుర్తుపెట్టుకోండి, గెలీలియో టెలిస్కోప్ని ఆవిష్కరించారు. నెక్స్ట్ వన్, తరగతి గది ప్రణాళిక, వనరులు, మూల్యాంకనం. దేశ భవిష్యత్తు తరగతి గదిలో రూపుదిద్దుకుంటుంది. కొఠారి కమిషన్. ఇది కొఠారి కమిషన్ అంటే తరగతి గదిలోనే కదండి. చిన్నప్పుడు మనల్ని కొట్టేవారు, బాగా కొట్టేవారు మమ్మల్ని అయితే, ఇప్పుడంటే కొట్టట్లేదు. సో తరగతి గదిలో కొట్టేవారు, సాహసాన్ని గుర్తుపెట్టుకున్నానండి అంతే నేను. అప్పుడే అందరూ మంచిగా రూపుదిద్దుకుంటాం కదండి. నెక్స్ట్ వన్, పాఠ్యపథకం వాస్తవంగా ఒక కార్యాచరణ ప్రణాళిక. Lester B Sands. For example ఏంటంటే దీన్ని చిన్న సెంటెన్స్లో గుర్తుపెట్టుకోవాలండి. ఇప్పుడు క్లాస్ రూమ్లో లాస్ట్ బెంచ్లో ఉండేవాళ్ళు, లాస్ట్ బి అని ఉంది కాబట్టి లాస్ట్ బెంచ్లో ఉన్నవాళ్ళు ఎప్పుడు స్టాండింగ్లోనే ఉంటారు. వాస్తవంగా లాస్ట్ బెంచ్లో ఉన్న వాళ్ళు ఎప్పుడు స్టాండింగ్లోనే ఉంటారు, వాళ్ళనే నుంచోబెడుతూ ఉంటారు ఎక్కువగా మాట్లాడతారని. సో ఆ సెంటెన్స్కి ఫస్ట్ వాస్తవంగా అనేది యాడ్ చేసుకోవాలండి. మాకు అప్పుడు కోచింగ్లో చెప్పిన ఇవేనండి. ప్రాజెక్ట్ మెథడ్లో నిర్వచనాలు ఒక సాంగ్లా చెప్పారండి. ఆర్మ్స్ట్రాంగ్ జయప్రదం, స్టీవెన్సన్ సమస్యాత్మక, బెల్లార్డ్ దిగుమతి, బర్టెన్ ప్రయోగం, కిల్పాట్రిక్ హృదయం, బైనింగ్ అండ్ బైనింగ్ లక్ష్యాత్మక, పార్కర్ వ్యూహాత్మక, థామస్ లాంగ్ నిర్మాణాత్మక. ఇవి ఒక 10 టైమ్స్ అయినా చదివించేసారంటే సో ఆటోమేటిక్గా మాకు వచ్చేసినాయి. మీరు కూడా ఒక 2-3 టైమ్స్ చదివితే మీకు కూడా అలవాటు అయిపోద్దండి. నెక్స్ట్ వచ్చేసి సైన్స్ అండి. సైన్స్ డ్రాఫ్ట్లోవి ఇవి ఆఫే రాసానండి, ఇంకా నెక్స్ట్ వీడియో పార్ట్ 2లో రాస్తానండి. ఇందులో విజ్ఞాన శాస్త్రం స్వభావం, పరిధి, ఓన్లీ New Draft అండి. సో ఇంకా మనకి ఓల్డ్ టెక్స్ట్ బుక్లు ఇంకా ఉన్నాయి, అవి తర్వాత చెప్పుకుందాం. నీవు సూర్యుని వలె ప్రకాశించవలెనంటే మొదట నీవు సూర్యుని వలె మండాలి. చెప్పింది ఏపీజే అబ్దుల్ కలాం. ఏపీజే అబ్దుల్ కలాం గారు నార్మల్గా మనకి రాకెట్స్ దాంట్లో మిసైల్ మ్యాన్ కదండి. సో సూర్యుడు రాకెట్స్ అనేవి మనం విశ్వంలోకి సూర్యుడి దగ్గరికే కదండి పంపిస్తాము. సో అలా గుర్తుపెట్టుకున్నానండి. శాస్త్ర ఆవిష్కరణలో నేను పిల్లవాడినే, ఎందరో మహానుభావులు చేసిన కృషిపై నిలబడి శాస్త్ర విజ్ఞానాన్ని నేను చూస్తున్నాను అని చెప్పింది న్యూటన్. పిల్లవాడిని అని చెప్పింది ఎవరండి? న్యూటన్. అంటే న్యూటన్ చిన్నప్పుడు యాపిల్ చెట్టు మీద కూర్చున్నప్పుడు తన నెత్తి మీద యాపిల్ అనేది పడిందని గుర్తుపెట్టుకున్నానండి. న్యూటన్ అనేది చిన్న పిల్లవాడప్పుడు యాపిల్ పడిందని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ప్రకృతి పరికరాలకు మాత్రమే పరిమితమై సంచితి క్రమీకరించబడిన అభ్యసనమే విజ్ఞాన శాస్త్రం. ఇది కొంచెం కామెడీగా ఉంటుందండి. కొలంబియా ఎన్సైక్లోపీడియా సంచితి అని ఉంది కదండి. మన వాళ్ళు అమెరికా కొలంబియా వెళ్ళినా సరే, అక్కడ మార్కెట్కి వెళ్ళినా సరే సంచులు పట్టుకునే వెళ్తారు. అక్కడ కూడా సేమ్ మన ఊర్లో ఎలా సంచులు అయితే పట్టుకుని వెళ్తారో కొలంబియా వెళ్ళినా సరే సేమ్ అలాగే పట్టుకుని వెళ్తారు.
ప్రయోగాలు పరిశీలనల నుండి వృద్ధి చెంది ప్రయోగాత్మక పరీక్షలకు ఫలితాలకు ఫలితాన్నిస్తూ వాటి మధ్య పరస్పర సంబంధాలు గల భావనల సముదాయమే విజ్ఞాన శాస్త్రం. James B Conant. ఇదేంటంటే ఇందులో ఫలితాలకు ఫలితాన్ని అని 2 సార్లు వస్తుంది కదండి. ఫలితాలు అంటే రిజల్ట్ కదా. సో రిజల్ట్ వస్తే జేమ్స్ కొనాలని పిల్లవాడు వాళ్ళ డాడీకి చెప్తున్నాడు. సో అది అలా గుర్తుపెట్టుకున్నానండి. ఫలితాలు ఫలితాలు అంటే రిజల్ట్, జేమ్స్ కొనాలని కొనాంట్ అన్నది కదండి, కొనాలి అని పెట్టుకున్నాను. భౌతిక ప్రపంచాన్ని ప్రకృతి నియమాలకు సమాజాన్ని పరిశీలించడం ద్వారా సత్యాలను పరీక్షించడం ద్వారా వచ్చిన వ్యవస్థీకరించబడిన జ్ఞానమే విజ్ఞాన శాస్త్రం. Oxford a learner dictionary. Oxford కదండి, ఇందులో ఆక్స్ తీసుకున్నాను, ఎద్దు. ఈ ఎద్దు అనేది భౌతిక ప్రపంచంలో ప్రకృతిలో సహజంగా తిరుగుతూ ఉంటుంది కదండి, ప్రకృతిలో తిరుగుతుంది కదా. సో అలా చిన్నగా ఏదో పెట్టుకున్నానండి అంతే. విజ్ఞాన శాస్త్రం ఒక పరిశోధన విధానం, ఏడబ్ల్యూ గ్రీన్. ఇది కొంచెం ఎలా పెట్టుకోవాలో నాకు అర్థం కావట్లేదు, మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. నేనైతే ఎలా పెట్టానంటే ఏడబ్ల్యూ గ్రీన్ అని ఉంది కదండి. ఇప్పుడు అందరూ వెయిట్ లాస్ అవ్వడానికి గ్రీన్ టీ ఉంటుంది కదండి, దాని మీదే పరిశోధనలు చేస్తున్నారు, డైలీ తాగుతున్నారు. మరి ఏమవుతుందో చూడాలి. మా హస్బెండ్ కూడా స్టార్ట్ చేశారు. విజ్ఞాన శాస్త్రం మనం ఎలా ఉండాలో నేర్పే జ్ఞానరాశి, ఐన్స్టీన్. జ్ఞానరాశి అంటేనే ఇంకా ఐన్స్టీన్ అంటేనే జ్ఞానరాశి, ఎందుకంటే ఆయన ఐక్యూ లెవెల్ 160 దాటి ఉంటుంది కదండి. సో ఇది ఈజీగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్ర అన్వేషణకు యావత్ భౌతిక విశ్వం ముడి పదార్థమే, కేవలం విశ్వం ప్రస్తుత స్వరూపమే కాదు, దాని పూర్వచరిత్ర అందలి జీవ ప్రపంచం కూడా. Carl Pearson. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటానంటేనండి, ప్రస్తుతం పూర్వం. కార్ల్ పియర్సన్ కదండి. కార్లు అనేవి పూర్వం పెద్దవాళ్ళే డ్రైవ్ చేసేవారు, ప్రస్తుతం అంటే పియర్సన్, ఫియర్ లేకుండా, పియర్సన్ అంటే ఫియర్ లేకుండా, ఓకే, ఫియర్ లేకుండా సన్స్ చిన్న చిన్న పిల్లలు కూడా కార్లు డ్రైవ్ చేసేస్తున్నారని పెట్టుకున్నాను. ఒక 2-3 సార్లు చదివితే మనకు ఆటోమేటిక్గా అది కామెడీగా గుర్తుండిపోద్ది కదండి. నెక్స్ట్, శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశ్యం సత్యాలను సంచితం చేయడం కాదు, మరలా మరలా ప్రయోగాలు చేసి కొత్త రీతులను రూపొందించడమే. Robert H MacArthur. ఇది ఎలా అంటే మనకి ఇప్పుడు దీవాళీ ఆఫర్లో ఆమె ఫ్లిప్కార్ట్, అమెజాన్ అందులో దీవాళీ ఆఫర్లో అంటే ఇంక మనం ఏం చేస్తామండి, ఇంకా ఆఫర్స్ వచ్చినాయంటే అది మరలా మరలా ఇంకా ఆర్డర్ పెడుతూనే ఉంటాం, కొత్త కొత్త అన్నీ ఆర్డర్ పెడుతూ ఉంటాం కదండి. సో మరలా మరలా అని ఉంటే ఆర్డర్ అండి, అలా గుర్తుపెట్టుకోండి. విజ్ఞాన శాస్త్రాన్ని శాస్త్రీయ సత్యాలు, సూత్రాలు, సిద్ధాంతాలు, నియమాలు, భావనలతో నిర్మితమైన భవనంగా వర్ణించారు. Henri Poincare, RC Sharma. ఇది ఆల్రెడీ మనకి హెన్రీ పాయింకేర్ అని ఒక దుక్కున వస్తుందండి. వీళ్ళిద్దరూ ఉన్నారు కాబట్టి భవన నిర్మాణం. ఇప్పుడు నార్మల్గా భవన శంకుస్థాపన అనేది చేస్తారు కదా, సో ఆ శంకుస్థాపన అనేది జాగ్రత్తగా కేర్గా జరగాలంటే ఒక శర్మ గారిని ఎవరో ఒకరిని తీసుకొచ్చి పూజలు అయితే చేస్తారు.
సో అందుకని శర్మ ఈ భవనం, దీన్ని ఇలా సెంటెన్స్గా గుర్తుపెట్టుకోండి. సంశ్లేషాత్మక నిర్మాణం ద్రవ్యాత్మక నిర్మాణంగా కలయికగా తెలిపి సంశ్లేషణాత్మక నిర్మాణంలో ప్రక్రియలు ఉంటాయని, ప్రక్రియల ద్వారా ఫలితాలుగా స్థిరీకరించబడమే ద్రవ్యాత్మక నిర్మాణం అని తెలిపినవారు. నిర్మాణం, నిర్మాణం, నిర్మాణ, నిర్మాణం 4 టైమ్స్ వచ్చిందండి. సో ఇందులో పిహెచ్ ఫినిక్స్, జేజే స్వాబ్. నిర్మాణం అంటే ఇప్పుడు హౌస్ స్లాబ్ వేస్తున్నారు అనుకోండి, అది మనం ఎలా వేస్తాం, ఫిక్స్ అయిపోయేలా వేస్తాం కదండి స్లాబ్ వేస్తే. సో అలా స్వాబ్ ఫిక్స్ అయిపోయేలా వేస్తాము. నిర్మాణం, హౌసింగ్ నిర్మాణం అని ఏదో ఒకటి పెట్టుకోండి. నిర్మాణం అని 4 టైమ్స్ వచ్చింది కదా. ఇదైతే లాస్ట్ వన్ అయితే నిర్వచనం కాదండి, కానీ ఎందుకో నాకు ఇంపార్టెంట్లా అనిపించి రాసానండి అంతే. మీరు చదివితే చదువుకోవచ్చు. నెక్స్ట్ వన్, విద్యార్థి యొక్క భౌతిక, భావోద్రేక, సాంఘిక, ఆధ్యాత్మిక, నైతిక విలువల అభివృద్ధికి పాఠశాల లోపల మరియు వెలుపల వివిధ అనుభవాలను కల్పించేదే పాఠ్య ప్రణాళిక. క్రో అండ్ క్రో, లోపల వెలుపల క్రో అండ్ క్రో. అంటే ఇదివరకు మేము చదువుకున్నప్పుడు అయితే ఖోఖో గేమ్ బయట ఆడిపించేవారు. ఇప్పుడంటే స్కూల్లో పిల్లలు, గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు చాలా తక్కువ ఉంటున్నారు కదండి. సో ఖోఖో గేమ్ బయటే కాదు లోపల కూడా ఆడించేస్తున్నారు. ఎందుకంటే ఒక 10 మెంబర్స్ అలా ఉంటున్నారు అంతే. సో లోపల బయట ఖోఖో గేమ్ని ఆడిపించేస్తున్నారని గుర్తుపెట్టుకున్నానండి. పాఠశాల తన విద్యా లక్ష్యాలను సాధించడానికి విద్యార్థి నిర్వహించే కార్యకలాపాల సమాహార రూపమే పాఠ్య ప్రణాళిక. ఆల్బర్టీ ఆల్బర్టీ 2 టైమ్స్ ఉందండి. ఆల్బర్టీ ఆల్బర్టీ అంటే ఆల్ ఆల్ కార్యక్రమాల సమాహార రూపం మొత్తం, సమాహార రూపం మొత్తం అంటే ఆలే కదండి. సో ఆల్ ఆల్ అని గుర్తుపెట్టుకోండి. ఉపాధ్యాయుని పర్యవేక్షణలో విద్యార్థులు నిర్వహించే కృత్యాల సముదాయమే విద్యా ప్రణాళిక. స్పియర్సన్. ఓకే, అంటే స్కూల్లో ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే అండి, పర్యవేక్షణకి స్కూల్లో ఎప్పుడైనా మనం చిన్నప్పుడు ఎండిఓ గారు వస్తున్నారని, చెక్కింగ్కి వస్తున్నారు, ఎంఈఓ గారు వస్తున్నారంటే మనకి ఏమవుతుందండి, స్పేర్ అయ్యేది కదా, భయం వచ్చేసేది కదా, ఎక్కువగా స్పేర్ అయ్యేవాళ్ళం కదా. సో స్పియర్సన్ పిల్లలందరికీ భయం ఎక్కువ పడేసేది పర్యవేక్షణకి ఎవరైనా వస్తేనే కదా. సో అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఉపాధ్యాయుడు అనే కళాకారుడు. కళాకారుడు అని కనిపించిందంటే మీకు ఆల్రెడీ తెలిసిపోవాలి కన్నింగ్హామ్ అని, ఎందుకంటే మీరు డిఎస్సిలోనే ఉన్నారు కాబట్టి మీకు ఆల్రెడీ కళాకారుడు అంటే కన్నింగ్హామ్. ఇది ఎలాగ మనకి ఎప్పుడో వచ్చేస్తుందండి. తరగతి గది ఉపయోగం కోసం ఆయా రంగంలోనూ ప్రతిభ ఉన్న వ్యక్తులతో సాధారణ బోధనా ప్రక్రియలతో రూపొందించిన సాధనం పాఠ్యపుస్తకం. చెప్పింది ఎవరు? బేకన్. బేకన్ గురించి ఇంకొక నిర్వచనం కూడా ఉంటుందండి. సకల శాస్త్రాల అధ్యయనం అని ఏదో ఉంటుంది కదా, సకల శాస్త్రాలను బేక్ చేసేది బేకన్ అని పెట్టుకున్నాను నేను అప్పట్లో. ఇదేంటంటే ప్రతిభ ఉన్న వ్యక్తులతోటే సకల శాస్త్రాలను బేక్ చేపిస్తాం కదా బేకరీలో. సో ఇది బేకన్ అండి, ఇది కూడా అలాగే పెట్టుకోవాలి, ప్రతిభ ఉన్న వ్యక్తులతోనే బేకరీలో సకల శాస్త్రాలను బేక్ చేపిస్తామని.
పాఠ్యపుస్తకం ఒక బోధనా పరికరం, బోధనా విషయాన్ని ప్రతిపాదించడానికి సహకరించే విషయాలతో ఉన్న ఒక పుస్తకం. వెబ్స్టర్. వెబ్స్టర్ అంటే ఎలా తీసుకోవాలో నాకు అర్థం కాలేదు. సో వెబ్స్టర్ అంటే వెబ్ సిరీస్ అని తీసుకున్నాను నేనైతే. ఈ వెబ్ సిరీస్ అయితే నాకైతే చాలా సహకరిస్తాయండి, ఎందుకంటే వెబ్ సిరీస్ వల్ల ఇంగ్లీష్ అనేది బాగా డెవలప్ అవుద్ది కదండి. సో వెబ్ సిరీస్ వల్ల ఇంగ్లీష్ అనేది మనకి వెబ్ సిరీస్ మనకి బాగా సహకరిస్తాయి ఇంగ్లీష్ డెవలప్ చేసుకోవడానికి. పాఠ్యపుస్తకం అనేది ఏ రంగానికి చెందినదైనప్పటికీ, ఏ రకానికి చెందినదైనప్పటికీ ఒక నిర్దిష్ట స్థాయిని కలిగిన పుస్తకం. చెప్పింది లేంగ్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఏ రంగానికి చెందినప్పటికీ, ఏ రకానికి చెందినప్పటికీ, అంటే టీచర్ అయినా, ఫర్ ఎగ్జాంపుల్ సచివాలయం జాబులు ఎవరైనా సరే, ఏ రంగానికి చెందిన వాళ్ళైనా సరే మార్నింగే లెగాలి కదండి. నేను డ్యూటీకి వెళ్ళిన లెగనంటే కుదరదు. ఎవరైనా సరే ఏ రంగానికి చెందిన వాళ్ళైనా సరే మార్నింగే లెగాలి. సో అంతేనండి. ఇంకా పార్ట్ 2 అయితే నేను తర్వాత అప్లోడ్ చేస్తానండి. సైన్స్ ఇంకా ఉన్నాయండి, సైన్స్ ఉన్నాయి, సోషల్ కూడా ఉన్నాయి డ్రాఫ్ట్లోని. ముందు మనం డ్రాఫ్ట్లో కంప్లీట్ చేస్తే పక్కా ఒక బిట్ అయితే కన్ఫామ్గా వస్తాయండి. ఆ తర్వాత ఓల్డ్లో ఇంపార్టెంట్ చెప్పుకుందాం. టుమారో నుంచి లైవ్ క్లాసులు అయితే స్టార్ట్ చేద్దామండి. థర్డ్ క్లాస్ తెలుగు నుంచి స్టార్ట్ చేద్దాం. సైకాలజీ ఒక చాప్టర్ తీసుకుందాం. ఒక్కొక్క సబ్ టాపిక్ తీసుకుని లైవ్ క్లాసులు అయితే స్టార్ట్ చేద్దామండి. సో మీరు డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ ఛానల్ లింక్ ప్రొవైడ్ చేస్తానండి. సో దాంట్లో వచ్చి జాయిన్ అవ్వండి. నేను మీకు షెడ్యూల్ అయితే ఇస్తాను, ఒక 10 డేస్ షెడ్యూల్ అయితే ఇస్తానండి. Thanks అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.